శివుడి శిష్యుడు పరశురాముడు ఎంతో శాంత స్వభావం ఉన్నవాడు. ఒకరోజు ఎలా ఉగ్రరూపం దాల్చాడో తెలుసా? పరశురాముడు యోధుడైన హృదయం మాత్రం నీటిలా మృదువుగా ఉండేది. పేదవారిని, బలహీనులను కాపాడడం అతని ధర్మం. ఒకరోజు క్షత్రియ రాజు కార్తవీర్య అర్జునుడు జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమంలో కామధేనువైన సురభిని చూసి దాన్ని బలవంతంగా తీసుకువెళ్లాలని ఆజ్ఞాపించాడు. జమదగ్ని నిరాకరించగానే అతని సైనికులు ఆశ్రమాన్ని ధ్వంసం చేసి సేజ్ను తీవ్రంగా గాయపరిచారు. ఇది చూసిన పరశురాముడు మనసులో ఎప్పుడూ లేని ఒక అగ్ని వెలిగింది. అన్యాయం చేసేవారిని ఎందుకు భరిస్తున్నారు అన్న కోపం. ధర్మాన్ని కాపాడాలంటే కేవలం శివపూజ సరిపోదని, అన్యాయానికి ఎదురు నిలబడాలంటే ఆయుధం అవసరమని అతను గ్రహించాడు. అలా మొదలైంది పరశురాముడి ధర్మయుద్ధం, క్షత్రియ దుర్మార్గులపై పోరాటం. కానీ పరశురాముడి కోపం ఎందుకు ఇరవై ఒక్క తరాల వరకు క్షత్రియుల్ని అంతం చేయించింది? ఈ రహస్యం తెలుసుకోవాలంటే పార్ట్ త్రీ కోసం వేచి ఉండండి. Thank you.